అందరికీ నమస్కారం. నా పేరు మాధురాపల్లి సునీల్ వాల్మీకి. వనపర్తి జిల్లా కేంద్రంలోని 20 వార్డు మున్సిపల్ అభ్యర్థిగా శ్రీ సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు, అలాగే తెలంగాణ తొలి ముఖ్యమంత్రి జాతిపిత శ్రీ కేసీఆర్ గారు, అలాగే మా వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ కేటీఆర్ గారు, హరీష్ అన్న గారు వారి యొక్క ఆశీస్సులతో, అలాగే వార్డు ప్రజలు మరియు బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల అండదండలతో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా నాకు అవకాశం ఇచ్చిన అందరూ కూడా ప్రత్యేకంగా పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తూ, గత 10 ఏళ్ళుగా మనం చూశాము, 2014 తెలంగాణ రాష్ట్రం సాధించినప్పటి నుంచి కేసీఆర్ గారి నాయకత్వంలో అనేక సంక్షేమ పథకాలు, అలాగే రాష్ట్ర సర్వ ముఖాభివృద్ధికి ఆయన ఇరిగేషన్ కానీ, ఉద్యోగాలు కల్పించడం కానీ, మౌలిక వసతులు కల్పించడం కానీ, పట్టణాలకు మరీ ముఖ్యంగా మున్సిపల్ టౌన్లో అనేక మౌలిక సదుపాయాలు, మిషన్ భగీరథ కానీ, అలాగే వనపర్తిలో రోడ్ల విస్తరణ కానీ, జిల్లా కలెక్టరేట్లు, ఎస్పీ భవనాలు, అలాగే ఒక bypass road, outer ring road pending పడ్డది. లేదంటే మళ్ళా కూడా మొన్న ప్రభుత్వం వచ్చింటే మా నాయకులు, మా వనపర్తి జిల్లా అభివృద్ధి ప్రదాత శ్రీ సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు ఇప్పటికల్లా ఔటర్ రింగ్ రోడ్ని పూర్తి చేసి ఒక రూపుకు తెచ్చేవాళ్ళు. కానీ బాధాకరం, కాంగ్రెసు నాయకులు చేసిన మోసాల గ్యారంటీలు, ఫేక్ డిక్లరేషన్ల పట్ల ప్రజలు కొంచెం అటువైపు మొగ్గు చూపడం వల్ల 1.7 శాతంతో, కేవలం 1.7 శాతంతో మేము ప్రభుత్వం కోల్పోవడం జరిగింది. అయినా సరే ప్రజలు ఏ తీర్పిచ్చినా సరే మా అధినేత కేసీఆర్ గారు ప్రజల పక్షాన ఉందాము, ప్రజల సమస్యలు మళ్ళా తెలుసుకొని వారి పక్షానే ఉంటూ మళ్ళా కూడా మనము ప్రజల గురించి ఆలోచించాలి తప్ప వాళ్ళు ఇచ్చిన తీర్పుని ఏనాడు కూడా మనము ఏ మాట అనకూడదని చెప్పి మేము ఎప్పటికప్పుడు ప్రజల తరఫున వండుకుంటూ అనేక పోరాటాలు రైతులను కానీ, విద్యార్థులను కానీ, మహిళలను కానీ అందరినీ మోసం చేసుకుంటూ వస్తుంది. నిరుద్యోగులను మరీ ముఖ్యంగా ఏడాదిలోనే 2 లక్షల ఉద్యోగాలు అన్నారు, అవి ఎటువైనావో తెలియదు. మన ముఖ్యమంత్రి అంటారు అనేక సభల్లో, ఢిల్లీకి పోతే చెప్పులు ఎత్తుకపోయడం చూసినట్టుందని. అంటే ఒక ముఖ్యమంత్రి ఇంత నీచ స్థాయికి దిగజారడం అనేది చాలా సిగ్గుచేటు. అణువణువున తెలంగాణ పరువును తీస్తూ మనము ఎంతో కష్టపడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకుంటే సంక్షేమ పథకాలు అమలు చేయకుండా మోసం చేస్తూ ఇప్పటికి కూడా తెలంగాణ ప్రజలని పుట్టగొడుతూ మాయమాటలు చెప్తూ వాళ్ళ గారడీ మాటలతో ప్రతిరోజు మోసం చేస్తూ ప్రతిరోజు కేసీఆర్ని టార్గెట్ చేయడం తప్ప ఇప్పటి వరకు ఈయన చేసిందేం లేదు.
గ్యారెంటీలు ఎక్కడం అంటే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఆ కేసు ఈ కేసు అంటూ కాలం గడుపుకుంటూ వస్తున్నాడు. ఏమైనా గట్టిగా అడిగితే ఊ అని చెప్పి ఢిల్లీ ఫ్లైట్ వేసుకొని పోతాడు, రిలాక్స్ అవుతాడు, వస్తాడు. లేదంటే ఫారెన్ ట్రిప్ పోతాడు, మంచిగా అనేక 2 లక్షలు 3 లక్షల సూటు బూట్లు వేసుకొని తిరుగుతాడు. అది కాదు ప్రజలకు కావాల్సిన సంక్షేమ పథకాలు. నువ్వు చెప్పిన మహిళలకు 2500, నువ్వు చెప్పిన విద్యార్థులకు 5 లక్షలు మరియు స్కూటీ, అలాగే రైతులకు నువ్వు చెప్పిన 15,000 పోయినాయి. కానీ మా కేసీఆర్ ఇచ్చే రైతు బంధు ఇచ్చే దిక్కులేరు. కేవలం ఎలక్షన్ల ముందర ఒకసారి ఇస్తాడు, ఇంకా ఇచ్చినా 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 చెప్పుకుంటూ పోతాడు తప్ప ఇప్పటిదాకా ఇచ్చినేం లేదు. ఇవన్నీ కూడా ప్రజల మధ్యలో ఉన్నాయి. వాటన్నిటి కూడా బుద్ధి చెప్పడానికి మేము గత ఇప్పుడే కాదు 5-6 నెలల నుంచి కూడా ప్రజల్లో చాలా గట్టిగా తిరుగుతున్నాము. ఎందుకంటే ప్రభుత్వం వచ్చినప్పుడే మరీ మనం ప్రజల్లో పోయి కాంగ్రెస్ పార్టీ చేసిన ఎత్తుచూపాలు అనుకోలేదు, వాళ్ళకు తగిన సమయం ఇచ్చినాము. అయినా సరే ఈ సమయం వచ్చింది కాబట్టి గత 6-7 నెలలుగా మేము ప్రజల్లో ఉన్నాము. వాళ్ళు ఒకటే అంటున్నారు, మేము మోసపోయినాము, మళ్ళీ కూడా మేము మోసపోము. ఫిబ్రవరి 11వ తారీఖున వచ్చే మున్సిపల్ ఎలక్షన్లో రాష్ట్రంలో కానీ వనపర్తిలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులకి మేము ఓట్లేసి ఓటు ద్వారా మేము తగిన బుద్ధి చెబుతామని చెప్పి వార్డులో ఉన్న ప్రజలు కంకణబద్దలే ఉన్నారు. వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు.